తెలంగాణలో వివాదాస్పద 317 జీవోపై స్పెషల్ ఫోకస్ పెట్టింది రేవంత్ సర్కార్. ఎన్నికల టైంలో ఇచ్చిన హామీ మేరకు ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తోంది. అందుకోసం ప్రత్యేకంగా కేబినెట్ సబ్ కమిటీ వేసి ప్రాబ్లం క్లియర్ చేయడంలో స్పీడ్ పెంచింది. ఇక జీవో 317 పై ఇప్పటికే పలుమార్లు భేటీ అయిన సబ్ కమిటీ ఇవాళ మరొకసారి సమావేశమై కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఇంతకీ 317 జీవోపై కమిటీ ఏం తేల్చింది, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంది?
ఎన్నికల హామీలను నెరవేర్చే దిశగా కసరత్తు చేస్తోంది తెలంగాణ సర్కార్. అందులో భాగంగానే జీవో 317పై ఫుల్ ఫోకస్ పెట్టింది. జీవో 317పై ఏర్పాటైన కేబినెట్ సబ్ కమిటీ ఇప్పటికే పలుమార్లు భేటీ అయింది. ఉద్యోగ సంఘాల నేతలతోనూ సమస్యల పరిష్కారానికి చర్చించింది. మంత్రి దామోదర్ రాజనరసింహ అధ్యక్షతన ఇవాళ మరోసారి భేటీ అయి కీలక నిర్ణయాలు తీసుకుంది. కేబినెట్ సబ్ కమిటీ మెంబర్లుగా ఉన్న మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. స్పౌజ్, మెడికల్, మ్యూచువల్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల భార్య లేదా భర్త చేసుకున్న దరఖాస్తులపై కమిటీ సానుకూలంగా నిర్ణయం తీసుకుంది. కేబినెట్ సబ్ కమిటీకి చేసుకున్న దరఖాస్తులను సంబంధిత శాఖాధిపతులకు పంపించాల్సిందిగా జీఏడీ అధికారులను కేబినెట్ సబ్ కమిటీ ఆదేశించింది. మిగతా దరఖాస్తులను వివిధ శాఖలకు పంపి వాటిని పరిశీలించిన తర్వాత తిరిగి కేబినెట్ సబ్ కమిటీ దృష్టికి తీసుకురావాలని సమావేశంలో నిర్ణయించింది. మరికొన్ని రోజుల్లో ఉద్యోగుల సమస్యలు పూర్తి స్థాయిలో చెక్ పెడతామంటోంది కేబినెట్ సబ్ కమిటీ. ఇక తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక అప్పటి ప్రభుత్వం 2016లో 10 జిల్లాలను కాస్త 33 జిల్లాలుగా విభజించింది. కొత్త జిల్లాలు, కొత్త జోన్లు, మల్టీ జోన్లకు ఉద్యోగులను సర్దుబాటు చేసేందుకు 2021 డిసెంబర్ 6వ తేదీన 317 జీవోను జారీ చేసింది. ఈ జీవో ప్రకారం ఉద్యోగులు కొత్త జిల్లాలు, జోన్లు, మల్టీ జోన్లలో తాము కోరుకున్న చోటుకు వెళ్లేందుకు ఆప్షన్ ఎంచుకునే అవకాశం కల్పించింది. అయితే ఈ పోస్టింగ్ విషయంలో సీనియారిటీ ప్రిఫరెన్స్ ఇవ్వడం వివాదాస్పదంగా మారింది. సీనియర్లు డిమాండ్ ఉన్న చోటుకు వెళ్తే మిగతా వారికి అవకాశం ఉండదు. దాంతో సొంత జిల్లాలకు చెందిన వారైనప్పటికీ కోరుకున్న ప్రాంతంలో పోస్టింగ్ లభించదు. ఫలితంగా ఉద్యోగుల ప్రమోషన్లు, పే స్కేల్ వంటి అంశాలపై తీవ్ర ప్రభావం చూపిస్తోంది. దాంతో ప్రభుత్వ ఉద్యోగులు 317 జీవోని తీవ్రంగా వ్యతిరేకించారు. గత ప్రభుత్వం తీసుకొచ్చిన 317 జీవో తెలంగాణ వ్యాప్తంగా ఆందోళనకు కారణమైంది. ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయుల విధుల కేటాయింపుల్లో స్థానికత అనే అంశాన్ని మార్చివేశారంటూ ఉద్యోగులు పెద్ద ఎత్తున రోడ్డుకెక్కారు. తమ జిల్లాల్లో కాకుండా పరాయి జిల్లాలో విధులు నిర్వహించాల్సి వస్తుందంటూ నిరసన వ్యక్తం చేశారు. వందల కిలోమీటర్ల సుదూర ప్రాంతాలకు ప్రతిరోజు ప్రయాణం చేయలేకపోతున్నామంటూ ఆందోళనకు దిగారు. ఉద్యోగ సంఘాలకు ప్రతిపక్ష పార్టీగా కాంగ్రెస్ మద్దతు తెలిపింది. అధికారంలోకి వస్తే 317 జీవో బాధితులకు ఖచ్చితంగా న్యాయం చేస్తామని తమ ఎన్నికల మేనిఫెస్టోలో స్పష్టం చేసింది కాంగ్రెస్.